జెండా వందనం వచ్చినప్పుడల్లా నాకు నా చిన్ననాటి జ్ఞాపకాలే గుర్తుకు వస్తూ ఉంటాయి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ పిల్లలలాగే నా బాల్య జీవితం కూడా ఉండేది. కొత్త బట్టల కోసం తపించిపోయేవాడిని. చిన్నప్పుడు నన్ను ఎక్కిరించిన నా పేదరికం సిగ్గుపడేలా ఒక ఇరవై రెండు మంది పిల్లలకు ఈ జెండా వందనానికి కొత్త బట్టలు కుట్టించాలని నిర్ణయించాను. అందుకు చిన్నప్పుడు నేను పెరిగిన వాతావరణం లాంటి పేదరికంలో ఉన్న ఒక స్కూల్ పిల్లల్ని ఎంచుకున్నాను. ఒక మంచి షాపులో నాణ్యత గల బట్టలు తీసుకొని వీళ్లకు అనుభవం ఉన్న ఒక మంచి టైలర్తో స్టిచ్చింగ్ చేపించి ఇవ్వాలనుకున్నాను. కలర్స్ ఉన్న షర్ట్స్ అంటే నాకు చాలా ఇష్టం. వివిధ రకాల కలర్స్తో కూడిన షర్ట్స్ వేసుకొని మా స్నేహితులు జెండా వందన కార్యక్రమంకి హాజరవుతే చాలా కనుల పండగగా ఆనందంగా అనిపించేది. డిగ్రీ వరకు కూడా కనీసం వేసుకోవటానికి సరైన బట్టలు లేని పరిస్థితులు అనుభవించిన నేను సంతృప్తి పొందాలంటే నాలాగా పేదరికాన్ని అనుభవిస్తున్న కొంతమందికైనా ఇలా సహాయం చేయాలని నిర్ణయించుకున్నాను. నా స్తోమతను బట్టి నేను చేసే ఏ చిన్న సహాయం అయినా నాణ్యతతో ఉండేలా చూస్తాను. నలుగురిలో పేరు కోసం చేసే పనుల కంటే నలుగురికి ఉపయోగపడే పని చేస్తే మన మనస్సాక్షి కూడా సంతోషపడుతుందని స్ట్రాంగ్గా నమ్మే వ్యక్తిని. ఏమీ లేని పరిస్థితుల్లో నుండి మనకి దేవుడు మంచి భవిష్యత్తు ఇచ్చాడంటే పేదరికంలో ఉన్నవారికి మన వంతు ఎంతో కొంత సహాయం చేయాలనే అర్థం. ఈ పిల్లల బట్టల స్టిచ్చింగ్ కూడా ఆర్థికంగా ఎస్టాబ్లిష్ అయి ఉన్న టైలర్ షాప్ కాకుండా ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతున్న వ్యక్తికి ఇవ్వటం జరిగింది. టైలర్ సత్యం గారు ఈ బట్టలన్నీ కూడా డబల్ స్టిచ్చింగ్తో చాలా చక్కగా తయారు చేశారు. రాజీ పడకుండా చాలా క్వాలిటీ మెటీరియల్స్ వాడి ఈ బట్టల్ని అందంగా తయారు చేశారు. నా చిన్నప్పుడు టైలర్ దగ్గర బట్టలు పట్టిస్తే కనీసం రెండు సంవత్సరాలైనా మేము వాటిని ఉపయోగించేవాళ్ళం. అలాగే ఇప్పుడు కూడా ఇలా క్వాలిటీ బట్టలు తీసుకొని మంచి టైలర్ దగ్గర స్టిచ్చింగ్ చేపిస్తే ఖచ్చితంగా ఒక రెండు సంవత్సరాలు ఉపయోగపడేలా ఉంటాయనే ఉద్దేశంతో నేను ఈ విధంగా పిల్లలకు బట్టలు తయారు చేయించడం జరుగుతుంది. పేదవారికి నేను చేసేవి చిన్న సహాయాలు అయినా కానీ ఇంకా ఎన్నో చేయాలనే ఆలోచనలు నన్ను పదే పదే పలకరిస్తున్నాయి.
ఇదే కదా ఇదే కదా నీ కథ ముగింపు లేనిదై సదా సాగదా. నీ కంటి రెప్పలంచున మనస్సు నిండి పొంగిన ఓ నీటి బిందువే కదా నువ్వెతుకుతున్న సంపద. ఒక్కొక్క జ్ఞాపకానికి వందేళ్ల ఆయువుందిగా, ఇంకెన్ని ముందు వేచెనో అవన్నీ వెతుకుతూ పదా. మనుష్యులందు నీ కథ.
జెండా వందనంలో చిన్నప్పుడు చినిగిన బట్టలతో ఇలా లైన్లో నిలబడ్డ నేను ఈరోజు ఒక ఇరవై రెండు మంది పేద విద్యార్థులకు నా సొంత కష్టార్జితంతో బట్టలు కుట్టించి ఇచ్చే పరిస్థితి ఆ దేవుడు నాకు ఇచ్చినందుకు అదృష్టంగా భావిస్తున్నాను. ఈ పిల్లలకు మంచి ఆరోగ్యం, భవిష్యత్తు ఇవ్వాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను.